అందరికీ నమస్కారం. ఇప్పుడు మన నెల్లూరులో మోజో అండ్ జోజో వారి ఆధ్వర్యంలో అద్భుతమైన రుచులతో ఎన్నో రకాల టీలు, లస్సీలు, మోజోటోలు, మిల్క్ షేక్లు, పిజ్జాలు, సమోసాలు, స్వీట్ కార్న్, పానీపూరీలు, మరెన్నో రుచికరమైన స్నాక్స్ కలవు. ప్రతి ఆదివారం ఒక స్పెషల్ ఫుడ్ ఐటెం కలదు. హోమ్ డెలివరీ సదుపాయం కలదు. మోజో అండ్ జోజో, సోమిశెట్టి కళ్యాణ మండపం ఎదురుగా, రంగనాయకులపేట, నెల్లూరు.
వెనక్కి పెట్టురా. వెనకే ఉన్నా నా కెమెరా వెనక్కి పెట్టు. అన్నా అన్నా అన్నా, కిందకున్నావు, అది వస్తుంది కదా నీది ఫ్లాషా. ఓ ఉండండి సార్, సార్ ఉండండి.
ఉండండి సార్, ఉండండి సార్.
Okay sir.
Okay అంటే మీరు అనమాకండి, ఓకేనా? రండి, ఓకే అంటే పక్క వచ్చేయండి.
మీరు చెప్తా అండి అయిపోతాను. ఓకేనా?
పక్క వచ్చేయండి. మా లేడీస్ తీసుకోండి వాటర్, వాటర్ లేడీస్ తీసుకోండి.
సార్ ఆ కార్డ్.
2014-19లో నెల్లూరు నగరానికి 550 కోట్లతో సంగం బ్యారేజీ నుంచి వాటర్ తీసుకొచ్చాం. ఎందుకు సంగం బ్యారేజీ తీసుకొచ్చామంటే నెల్లూరు పెన్నా నది దగ్గర ఎండాకాలం నీళ్లు కిందకి పోతాయి, కిందకి పోయినప్పుడు బురద నీళ్ళు వస్తుంది. అదే సంగం బ్యారేజీలో అయితే 365 రోజులు స్పష్టమైన నీళ్లు ఉంటాయి. ఖర్చు ఎక్కువైనా పర్వాలేదు, అక్కడి నుంచి తీసుకురమ్మంటే అక్కడి నుంచి లైన్ వేసి దాదాపు 500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం దానికి 14-19లోనే. ఇంకొక 50 కోట్లు ఖర్చు పెట్టుంటే అది అయిపోయింది. అది 50 కోట్లు కూడా నేనే శాంక్షన్ చేయించాను. అట్కోలో శాంక్షన్ చేయించి రాష్ట్ర ప్రభుత్వం తిరిగి కట్టేటట్టుగా చేశా. నెల్లూరు ప్రజలు కాదు, కానీ గత ప్రభుత్వం మా మీద కోపంతో దాన్ని పక్కన పెట్టేసింది. అయితే ఈ ప్రభుత్వం రాగానే మళ్ళీ టేకప్ చేశాను. 1 ఇయర్లో ఖచ్చితంగా నెల్లూరులో ప్రతి ఇంటికి కుళాయి నీళ్ళు ఇస్తాను, ప్రతి ఇంటికి సంగం బ్యారేజ్ నీళ్ళు ఇస్తాను. అది ఒకటోది. రెండవది, ప్యూర్ మినరల్ వాటర్ కావాలని ఈరోజు బయట కొనుక్కోవాలంటే చాలా ఖర్చు అవుతుంది, పేదలు నిరుపేదలు ఉన్నారు. అందుకని ఎన్టీఆర్ సుజల అనే పథకాన్ని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు తీసుకొస్తే, అంటే 2 రూపాయలకే 20 లీటర్లు, 2 రూపాయలకి 20 లీటర్ల కార్యక్రమాన్ని నెల్లూరులో 6 లక్షల లీటర్లు ప్రతిరోజు సప్లై చేసేటట్టుగా ఏర్పాటు చేశా. నెల్లూరు సిటీకి అయితే 3 లక్షలు, దానికి 2,75,00,000 ఖర్చు పెట్టాం. నెల్లూరు సిటీకి 2,75,00,000 2014-19లో ఖర్చు పెడితే కొంత వర్క్ జరిగితే బ్యాలెన్స్ 4,80,00,000 అవుద్ది. ఆ 4,80,00,000 కానీ ఖర్చు పెట్టుంటే దాదాపు 15,000 కుటుంబాలకు యాక్చువల్గా చక్కటి వాటర్ ఉండేది. కానీ గత ప్రభుత్వం పెట్టిన 2,75,00,000 వేస్ట్ అయిపోయింది. ప్రజాసొమ్ము, ప్రజలు కట్టిన ట్యాక్సుల సొమ్మది. అసలు జ్ఞానం ఉన్నవాళ్ళు ఎవరు దాన్ని వేస్ట్ చేయరు. అయితే ఈ ప్రభుత్వ రంగాన్ని మళ్ళా ఆ 4,80,00,000 యాక్చువల్గా ఏర్పాటు చేసి ఈరోజు ఆల్రెడీ 2 మదర్ ట్యాంక్, మొత్తం 3 మదర్ ట్యాంకులు, 1 lakh 1 lakh 1 lakh already 2 mother ట్యాంకులు ఓపెన్ చేశాను. వాటి ద్వారా మళ్ళీ 60 ట్యాంకులు, ఇటువంటి 60 ఉంటాయి. ఈరోజు అయితే 53 డివిజన్లో ఓపెన్ చేసాము. అటువంటి 60 ట్యాంకులు, 3 మదర్ ట్యాంకులు, 60 ట్యాంకులు ఏర్పాటు చేసాము. వీటి ద్వారా కార్డు ఇస్తారు. ఆ కార్డులో అంటే 2 రూపాయలకి ఆటోమేటిక్ 20 లీటర్లు అటు పెడితే ఆ దాంట్లో పడుతుంది. అలాంటి సిస్టమ్ తీసుకొచ్చాం. ఈ 60 కాకుండా అవసరమైతే మరొక 60 ప్లాంట్లు పెట్టిస్తా. ఆ 60 కూడా చాలకుంటే మరొక 60 పెట్టిస్తా. ఎన్ని కావాలో నెల్లూరు ప్రజలకి 2 రూపాయలకి 20 లీటర్లు ఏర్పాటు చేస్తా. కొందరు ఏం చెప్పారంటే, సార్ 5 రూపాయలు పెట్టండి సార్, 2 రూపాయలు చాలా తక్కువ, 5 సంవత్సరాలు దాటిపోయిందన్నారు. నేను ఒకటే చెప్పా, 2014-19లో మాట ఇచ్చాము, 2 రూపాయలకే 20 లీటర్లు ఇస్తా ఉన్నాం. మనం ప్రజలకు మాట తప్పకూడదు, ఖర్చు అయినా పర్వాలా, సంవత్సరానికి 1 కోటి రూపాయలు ఎక్స్ట్రాగా బర్డెన్ అవుతుంది, ఇది మున్సిపాలిటీకి బర్డెన్ అయినా పర్వాలా, 2 రూపాయలకే ఇవ్వాలి 20 లీటర్లు ఏర్పాటు చేశాను. అధికారులు చక్కగా చేశారు. పబ్లిక్ హెల్త్ వాళ్ళు, మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు అందరూ దానికి అందరూ సహకరించారు. వాళ్ళందరికీ ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రజలు దీన్ని వినియోగించుకోవాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నా. నెల్లూరుకు అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, పార్కులు. నెల్లూరు సిటీకి అయితే 50 పార్కులు టేకప్ చేసాం. ఇప్పుడే 3 పార్కులు ఇనాగ్రేషన్స్ వచ్చా, రేపు మళ్ళీ ఒక పార్క్ ఉంది మార్నింగ్. ఇదా ఈ విధంగా అనేక ఒకటే నేను అడిగేది, 10 లక్షల కోట్లు అప్పు చేసి ఆయన వెళ్ళిపోయాడు జగన్మోహన్ రెడ్డి.
మన నెత్తినేసిపోయాడు. దానికి ఇన్స్టాల్మెంట్ కట్టాలా, ఇంట్రెస్ట్ కట్టాలా? అయితే ఎంతో అనుభవం ఉన్న ముఖ్యమంత్రి గారు కాబట్టి దాని ఒక ప్లాన్డ్గా సిస్టమేటిక్గా చేసుకొని వస్తున్నారు. త్వరలో ఏదైతే ఎలక్షన్స్ ముందు ప్రామిస్ చేసామో అన్నీ చేస్తామని ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నా. త్వరలో 53, 54 డివిజన్లో ఉండే భగవత్ సింగ్ కాలనీ వాళ్ళకి త్వరలో ఒక తీపి కబురు చెప్తా. త్వరలో వాళ్ళు యాక్చువల్గా నేను ఎలక్షన్ అప్పుడు అడిగారు, సార్ గత ప్రభుత్వం పట్టాలు ఇవ్వాల ఒక కాగితం ఇచ్చింది నివాసం ఉండమని. నేను ఎలక్షన్కి వచ్చినప్పుడు సార్ మాకు పట్టాలు కావాలన్నారు. నేను ఆ రోజు ప్రామిస్ చేయలే. నేను ఒకటే చెప్పాను, గవర్నమెంట్ వస్తే అధికారులు తీసుకొచ్చి మీ ముందు కూర్చొని పెడతా, వాళ్ళతో డిస్కస్ చేస్తాను, వీలైతే చేస్తానని చెప్పాను. అన్నట్టుగానే కలెక్టర్ని, ఇరిగేషను, జేసీని, మున్సిపల్ శాఖని అందరినీ ఇక్కడ కూర్చొని పెట్టాను భగత్ సింగ్ కాలనీలో. వాళ్ళతో డిస్కస్ చేశా, ఫైల్ మూవ్ అవుతూ ఉంది. ముఖ్యమంత్రి గారు కూడా అడిగాను, ముఖ్యమంత్రి గారు కూడా పాజిటివ్గా సానుకూలంగా టెక్నికల్ ప్రాబ్లమ్స్ లేకుండా చూసుకోమన్నారు. అది అధికారులు చూస్తున్నారు. త్వరలో భగత్ సింగ్ కాలనీలో ఉండే పట్టాలు ఏవైతే లేవో వాళ్ళకి త్వరలో తీపి కబురు చెప్తానని తెలియజేస్తున్నాను. Thank you. City ఏదైందో నిన్న భారత ప్రధాని గారు వచ్చారు. చాలా బ్రహ్మాండంగా సభ జరిగింది. 5 లక్షల పైగా యాక్చువల్గా ప్రజలు 175 కాన్స్టిట్యున్సీస్ వచ్చారు. ఎంతో ప్రింట్ ఆఫ్ సైలెన్స్, బహుశా నేను చూసిన సభలు ఎప్పుడు ఇలా జరగల. చాలా ప్రింట్ ఆఫ్ సైలెంట్గా ప్రశాంతంగా ఎంతో ఇదిగా జరిగింది. ప్రతి ఒక్కరు ఈ రాష్ట్రంలోనే కాదు పక్క రాష్ట్రాలలో కూడా అప్రిషియేట్ చేస్తున్నారు. ఈ యొక్క వర్క్స్ ఏదైతే ఉన్నాయో నిన్న వాటికి పునఃప్రారంభం జరిగింది. పునఃప్రారంభం, శంకుస్థాపన కాదు. 2014-19లోనే ప్రధాని చేతుల మీద శంకుస్థాపన జరిగింది. అయితే గత ప్రభుత్వం మా మీద కోపంతో, ప్రజల మీద కోపంతో ఆ 41,000 కోట్ల పని ఆపేసింది. అయితే మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేస్తామని ఎలక్షన్ ముందు మాట ఇచ్చాం. మాట ప్రకారమే టెండర్లన్నీ 50,000 కోట్లకి యాక్చువల్గా టెండర్లు పిలిచి వాళ్ళకి L1 ఇచ్చేసాము. వాళ్ళంతా దానికి కావాల్సిన ఏర్పాట్లను చేసుకున్నారు. నిన్న ఏదైతే యాక్చువల్గా ఈ యొక్క పునఃప్రారంభం జరిగిందో, జరిగిన వెంటనే అందరూ వర్క్ స్టార్ట్ చేశారు. రాబోయే 3 సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో ఉన్న 5 కోట్ల మంది ప్రజలకి యాక్చువల్గా ఒక చక్కటి రాజధాని ఇవ్వడం జరుగుతుంది.
53వ వార్డులో ఎన్టీఆర్ సుజల స్రవంతి వాటరు నారాయణ గారు ఒక పట్టుబట్టి 2014-19లోనే దీన్ని ఓపెన్ చేయాలని చాలా దగ్గర కూడా ఆనాడు ఎన్నో దగ్గర కట్టించారు. లాస్ట్లో మాకు ఎన్నికలు రావడం, ఆయన ఎవరో మహానుభావుడు ఉద్ధరిస్తాడని ఆయన గెలిపించడం, ఆయన గెలిపించిన 5 ఏళ్ళు రాష్ట్రాన్ని మొదనష్ట పాలన చేసి ఒక్క పరిపాలన లేదు, ఒక్క లాండ్ ఆర్డర్ లేదు, ఒక సర్వనాశనం చేశారు. కనీసం నెల్లూరులో గెలిచిన ఎమ్మెల్యే కానీ మంత్రి కానీ నారాయణ గారు వేసినటువంటి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఒక అంగుళం కదలలేదు. నారాయణ గారు సంఘం నుంచి తెచ్చినటువంటి వాటరు ఒక ఇంచు కదలలేదు. నారాయణ గారు కట్టిన పార్కులు 2 అంగుళాలు కదలలేదు.
భగవత్ సింగ్ కాలనీ ఏది మీ దాంట్లోనా?
ఏ పని జరగలేదు, ఏమీ చేయలేదు. ఎంతసేపు తిట్టుకోవటం, వాళ్ళ వాళ్ళ వర్గాలు చేసుకోవటం, ఇసుక కోట్లాది రూపాయలకు అమ్ముకోవటం, గ్రావెలు అమ్ముకోవటం, దోచుకోవటం, దాచుకోవటం వైసీపీ ప్రభుత్వం. అదే తెలుగుదేశంలో ఈ కూటమిలో ముఖ్యమంత్రి గారు అనేక సంక్షేమ కార్యక్రమాలు, డబ్బులు లేనప్పటికీ అనేక కార్యక్రమాలు చేస్తున్న ముఖ్యమంత్రి గారు. అదే రకంగా మా నారాయణ గారు ఒక పక్క నెల్లూరు ఆయనకి ముఖ్యం. ఈరోజు ఫస్ట్ 53వ వార్డులో ఆయన ప్రారంభించారంటే ఈ వార్డు మీద ఆయనకున్న అభిమానం ఏమిటో కూడా అర్థమవుతుంది. అదే 2 రూపాయలకే దాదాపు 20 లీటర్ నీళ్లు చరిత్రలో లేదు. అది అభివృద్ధి అంటే నారాయణకి సాధ్యం. ఒక పక్క నెల్లూరు, ఒక పక్క రాష్ట్రం, ఒక పక్క రాజధాని, ఇవన్నీ నిర్మాణం కోసం తన వంతు డబ్బులు లేనప్పటికీ గందరగోళం ఆ ఇట్టు నూడాలో ఉండిందంటే దీంట్లో, దీంట్లో ఉండి దాంట్లో ఏదో రకంగా దీన్ని రాష్ట్రంలో ప్రత్యేకంగా నడుపుతున్నటువంటి నారాయణ గారు. మేమంతా మంత్రి నారాయణ గారు అంటాం. చిన్నపిల్లలు ఏమంటున్నారంటే పార్కులు నారాయణ గారు. ఇది నేను చెప్పేది కాదండి, నాకు అవసరం లేదు, నాకు పొగడే అలవాట్లు ఏం లేదు, ఉండింది మొహం మీద మాట్లాడటం. ఆయన పిల్లలు పార్కుల మంత్రి అంట. ఈరోజు పిల్లల ఆనందం చూస్తుంటే పార్కుల ఓపెనింగ్ ఎలా ఉందంటే ఏ వార్డులో ఆ వార్డులు ఇన్ఛార్జ్ బ్రహ్మాండంగా చేశారు. ఈరోజు సారు వాళ్ళు చూసి ఎంతో ఆనందపడ్డాడు. పిల్లలంతా వందలాది మంది వచ్చి నారాయణ సార్ thanks. ఇప్పుడు చూడలే వాళ్ళు ఆట వస్తువులు. మరి గత ప్రభుత్వం ఏం చేసింది? గత ఎమ్మెల్యే తొడలు కొట్టాడు, ఏం చేశాడు? గత ముఖ్యమంత్రి కొట్టాయన మరి ఈ రాష్ట్రాన్నే మార్చేస్తున్నాడు, మొత్తం మార్చేసాడు, ఏమి లేకుండా సర్వనాశనం చేశాడు. మళ్ళీ ఈరోజు వచ్చి సర్వనాశనం చేసిన కాక సిగ్గు లేకుండా మళ్ళీ అధికారంలోకి వస్తాను, పోలీసు వాళ్ళని గుడ్లిప్పేస్తాను. ఎందుకయ్యా పగటికి ఎలాగంటావు? పోలీసు వాళ్ళు గుడ్లిప్పి ఏం చూస్తావా? నీకేం చూడాలని చెప్పు, మేము చూపిస్తాం. పోలీసులు గుడ్లు ఇప్పేది నీ మాటలేంది? ఈరోజు ప్రభుత్వం ఒక కక్ష సాధింపు చర్య లేకుండా మా నారాయణ గారు అనుకుంటే ఏమైనా చేయగలరు. కానీ అవన్నీ మనకు వద్దు. మనం మంచి ప్రభుత్వం చేయాలి, ఈ ప్రభుత్వం పేరు నిలబెట్టాలి, ఈ కూటమి ప్రభుత్వం నిలబెట్టాలి అనే ఉద్దేశంతో ఆయన కష్టపడి పనిచేస్తున్నాడు. ఆయన ప్రజలందరూ కూడా ఆయన ఆశీర్వదించమని కోరుకుంటున్నా. అదేవిధంగా 53వ వార్డులోనే కాదు, నెల్లూరు పట్టణానికి అంతా కూడా ఆయన ఎన్టీఆర్ సుజల స్రవంతి వాటర్ చేయించాలనుకుంటున్నారు. దీనికోసం చేసినటువంటి మా మంత్రి గారు, ప్రత్యేకంగా పార్కుల మంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. దీనికోసం గట్టిగా కృషి చేసినటువంటి మా మున్సిపల్ కమిషనర్ నందన్ గారికి ప్రత్యేక అభినందనలు.